హాయ్, నమస్తే, welcome back to S Mitra channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే అదే మన సిరిసిల్ల జిల్లాలోనే ఉన్నటువంటి వేములవాడ మండలంలోని నాంపల్లి టెంపుల్కి అయితే వచ్చేసినాం. అదే నాంపల్లి శ్రీ నర్స్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే మనకు చూడడానికి మొత్తం చాలా అద్భుతంగా ఉంది. ఎట్లా అంటే మొత్తం ఒక కొండపైన మొత్తం నాగ పడగలతోటి మొత్తం టెంపుల్ అయితే రెడీ చేసారు అనమాట. దాని లోపల నుంచి మనం ఇప్పుడైతే వెళ్ళాలి, టెంపుల్ లోపలికి అయితే వెళ్ళేసి పూర్తి చరిత్ర విశేషాలు అయితే తెలుసుకుందాం. ఓకేనా, let start my video. ఇది మనం కొండపైన మనకు మామూలుగా కొంచెం కొంచెం దూరం రాగానే మనకైతే నాగమణిలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. అక్కడికి వెళ్దాం. అక్కడ కాకుండా మనకి ఇంకోటి కొంచెం కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసినటువంటి ఒక విగ్రహం అయితే ఉంటుంది. దాన్ని కూడా దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకోటి ఇక్కడ ఈ స్వామివారు ఉంటున్నాడని గుర్తించ గుర్తించడానికి ఒక చిన్న చరిత్ర ఏంది అని అంటే, ఈ సంస్థానానికి చెందిన ఒక రాజు, ఆ రాజుకు ఎన్నో సంవత్సరాల కిందట సంతాన భాగ్యం ఉండదన్నమాట. ఆ క్రమంలో ఆ యొక్క రాణి దారి వెంట పోతూ ఉంటుంది. అయితే కొంతమంది మునులు మనకి ఇక్కడ దగ్గరలో వేములవాడ ఉంది కదా, వేములవాడ నుంచి ఈ లక్ష్మీనరసింహస్వామి ఇదే nampally gutta మీద ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునే వాళ్ళు అనమాట. ఆ క్రమంలోనే ఆ రాణి ఎదురుపడిన క్రమంలో ఆ ఆ మునులందరూ కలిసి వాళ్ళ యొక్క శక్తులతో ఆమె మనసులో ఏమనుకుంటుందో చెప్తారనమాట. అంటే ఇక్కడ నీకు సంతాన భాగ్యం లేనందుకు నువ్వు చాలా చింతిస్తున్నావు కదా, నీకు కావాలి అని అంటే మేము ఒక చెప్తాము, దాన్ని నువ్వు పాటించినట్లయితే నీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పేసి ఆ రాణికి చెప్తారనమాట. ఆ రాణికి చెప్పినప్పుడు ఆ రాణి ఆ రాణికి ఏం చెప్తారంటే, నువ్వు ఒక మహారాణిలా కాకుండా సాధారణమైన మనిషిలా మన ఈ యొక్క nampally gutta పైన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చి నీవు ఈ ప్రదక్షిణలు చేసుకొని కోరిక కోరుకున్నట్టయితే నీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుంది అని అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది అనమాట. ఆ క్రమంలోనే ఆమె ఎగ్జాక్ట్గా వచ్చి అదే పాటించి చేస్తుంది అనమాట. అప్పుడు ఆమెకు నిజంగానే సంతాన భాగ్యం అనేది కలుగుతుంది.
ఆ క్రమంలో ఆ యొక్క రాజు అప్పుడే నిర్ణయించుకుంటాడు, ఈ యొక్క టెంపుల్ని ఎలాగైనా సరే ప్రసిద్ధి చెందాలి, దీన్ని పునర్నిర్మించాలని చెప్పేసి అనుకుంటాడు అనమాట. అది ఈ యొక్క టెంపుల్ విశిష్టత, ఇది గుర్తించడానికి గల కారణం. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది అది అనమాట. అంతేకాకుండా మనకిప్పుడు ఇంకొకటి నాగసర్పం అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఆ లోపల నుంచి వెళ్ళాలి మనము. ఆ లోపల నుంచి వెళ్తే మనకు ప్రహ్లాదుని మనకు ఆ యొక్క ఒక గజస్తంభాల నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వచ్చి ఏ విధంగా అయితే ఆ చీల్చి ఆ పేగులనంతా, అది ఒక చరిత్ర ఉంది కదా, ఆ హిస్టరీ ప్రకారం మనకు ఆ వెళ్తుంటే ఆ మొత్తం ఆ యొక్క స్నేకు తోక ఉంటుంది కదా, లోపల వెళ్తుంటేనే మనకు అన్ని విగ్రహాలు అవన్నీ కూడా కనిపిస్తుంటాయి అన్నమాట. యాజ్ it is ఆ యొక్క హిస్టరీ ఏ విధంగా అయితే జరిగిందో ఆ యొక్క మొత్తం అన్నీ కూడా చెప్పి చెప్తే చివర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆ ప్రహ్లాదుని అంటే అంటే ఆ ప్రహ్లాదుడు అదే ఉంది కదా హిస్టరీ కొంచెం, ఆ పేగులు అవన్నీ కూడా లాస్ట్ డెడ్ ఎండ్ లాగా అయితే మనకు అయితే కనిపిస్తుంది అనమాట. ఇది ఈ యొక్క నాంపల్లి హిస్టరీ వచ్చేసి. మనం పైకి వెళ్ళేసి ఇప్పుడైతే టెంపుల్ని చూస్తే ప్రయత్నం చేద్దాం. అక్కడేమన్నా మనకు తెలిసినవి ఉంటే చెప్పేద్దాం. ఇదైతే చరిత్ర, ఓకేనా? Let start, వెళ్ళిపోదాం పైకి. ఈ టెంపుల్ మీదకి అయితే వచ్చేసినాం. ఈ స్తంభం కనిపిస్తుంది కదా, ఈ కాయిన్, ఇదిగో ఈ కాయిన్ దగ్గర ఆ దాంట్లో కరెక్ట్ ఏదైనా అనుకొని వేస్తే ఆ కోరిక నెరవేరుతుందంట. మనకు మ్యారేజ్ అయింది కదా ఆల్రెడీ, త్రీ టైమ్స్ వేద్దాం. Let's like ఒరే
అది రూపాయి బిల్ల ఒకటి
జస్ట్ లైక్
అయిపోయినాయి మూడు చాలు.
ఏడుంది, ఏం లేదు. మా యూట్యూబ్ సక్సెస్ కావాలని పడ్డది. నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఓ ఇదేంద్రా ఇది? అవు కదా, వెరైటీ ఉంది.
సూపర్. కాక కాక ఎక్కువ ఉంది కదా. పాము పడగల నుంచి వెళ్తున్నాం మనం. నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఒక పెద్ద కొండపైన ఒక సర్పం ఉంటుంది. ఆ సర్పం లోపల నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట స్వామి దర్శనానికి అయితే. కమాన్, అక్కడక్కడ ట్రైబల్స్ ఉంచాను అనమాట, భక్తపాలాదుడు వాళ్ళందరూ కూడా. నైస్. బయట నుంచి చూస్తే కనిపిస్తుంది కదా, ఎట్లా కనిపిస్తుంది, మొత్తం పాము పడగ లాంటిది అది. This is the way. పాము పడగ వచ్చేస్తుంది అనమాట. నైస్. ఇవన్నీ విగ్రహాలతోటి లోపలికి అయితే ఎంట్రీ ఉంది. అంటే లక్ష్మీనరసింహస్వామి మోస్ట్ ప్రహ్లాదుడు అయినప్పుడు ఇట్లా సించుతాడు కదా, అది ఉంది అంతే. లోపల పెద్దగా ఏం అంత లేదు. ఇది ఈ నాంపల్లి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విశిష్టత, ఈ చరిత్ర అన్నమాట. చాలా కష్టపడి వచ్చినాము. ఇది ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, తప్ తప్పకుండా do subscribe S V Mitra channel. అదేవిధంగా మా లోపల ఏమైనా లోటుపాట్లు ఏమైనా తప్పులు ఉంటే కూడా కింద కామెంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసే వాళ్ళు కూడా దయచేసి ఖచ్చితంగా ఏదో ఒకటికైతే కింద కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల, లైక్ కొట్టడం వల్ల మా వీడియో అనేది పుష్ అవుతుంటుంది ముందరికి. ఆ విధంగానే మీరు మాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you guys. Do subscribe S V Mitra channel. Cameraman విక్రమ్తో శేఖర్.